Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు సోప్స్ ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన స్కిన్కి ఏది సరిపోతుంది లేదు అనేది చూసుకొని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ సోప్స్ అనేవి. ఈ సోప్స్ మనకి ఎక్కడా దొరకవు, మనం స్వయంగా మనం చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దామా. మిల్క్ గోట్ సోప్ బేస్ తీసుకుంటున్నాను. దీన్ని మనం ఈ విధంగా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత స్టవ్ మీద డబుల్ బాయిల్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది స్టవ్ మీద ఒక గుప్పిడి వేసుకుంటే మనకి ఒక సోప్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చి రోజ్ పౌడర్, అంటే గులాబీ రేకుల పౌడర్ అనమాట. మీకు న్యాచురల్గా గులాబీ పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇది వేసుకొని ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఒక 2-3 స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూను గ్లిజరిన్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనకి ఈ సోప్ బేస్ అనేది స్మెల్ ఏమి ఉండదు. మనకి స్మెల్ కావాలి అని అనుకుంటే మనం ఈ ఎసెన్షియల్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ గోట్ మిల్క్ సోప్ బేస్లో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది, మీరేం టెన్షన్ పడవసరం లేదు. ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ వరకు మనం ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, ఆ వాటర్ అనేది మనం డ్రై అయ్యే వరకు ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మౌల్డ్లో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చి మనకి కలబంద. కలబంద వచ్చి మనకి ఎండకి మనం బయటకు వెళ్ళినప్పుడు ట్యాన్ అవుతుంది కదా, ఆ ట్యాన్ పోవటానికి బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ అలోవెరా పౌడర్ అనేది. ఇప్పుడు దీన్ని 1 స్పూన్ అలోవెరా పౌడర్, అందులో 1 స్పూన్ గ్లిజరిన్, అదేవిధంగా ఒక 3-4 డ్రాప్స్ ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సోప్ బేస్ కరిగిపోకుండానే ఈ విధంగా వేసి మన సోప్ బేస్ కరిగే వరకు ఈ విధంగా చేసామనంటే మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ యాడ్ చేసుకున్నవి మనకి తొందరగా డ్రై అయిపోతుంది. సోప్ అనేది తొందరగా కరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు సోప్ బేస్ కూడా మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని మౌల్డ్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బీట్రూట్ జ్యూస్, ఇది వాటర్ యాడ్ చేయకుండా ఒక 2 స్పూన్స్ బీట్రూట్ జ్యూస్ తీసుకొని 1 స్పూన్ గ్లిజరిన్, ఒక 3-4 డ్రాప్స్ ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకొని వీటి మొత్తాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ జ్యూస్ కూడా ట్యాన్ పోవటానికి, కలర్ ఇంప్రూవ్ అవడానికి చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా, అదొక లావెండర్ కలర్లో వచ్చేసింది. ఈ సోప్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత మనం దీన్ని మౌల్డ్లోకి యాడ్ చేసుకుందాం. నాకు వచ్చి ఇది 2 సోప్స్కి అయింది. ఇది కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపు అనేది ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం క్వాంటిటీ తీసుకొని అందులో కొంచెం గ్లిజరిను, కొంచెం essential oil, 1 or 2 spoons water, కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని, మనకి పసుపు వేయటం వల్ల కొంచెం డ్రై అయిపోతుంది కదా, అందుకని చెప్పనేసి ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అది కూడా ఈ విధంగా మనకి సోప్ బేస్ అనేది కరిగిపోయే వరకు ఉంచుకొని అది మనం ఒక మౌల్డ్లోకి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా నాకు 2 సోప్స్కి వచ్చింది. ఈ విధంగా అయిన తర్వాత ఇంకొకటి మంచి ప్యూర్ శాండిల్ పౌడర్. ఆ ప్యూర్ శాండిల్ పౌడర్లో 1 స్పూను కొబ్బరి నూనె, ఒక 2 స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఇది కూడా అందులోకి వేసుకోవాలి. మనం ఇందులో ఎసెన్షియల్ ఆయిల్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే మనకి గంధమే మంచి వాసన వస్తుంది కాబట్టి ఆ గంధం పౌడరే మనకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యూర్ శాండిల్ పౌడర్ వల్ల, సోప్ బేస్ వల్ల మనం ఆ సోప్స్ యూజ్ చేయడం వల్ల మంచి కలర్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట మన స్కిన్కి. చూసారా, ఇది వచ్చేటప్పటికి గ్లిజరిన్ సోప్ బేస్. ఈ సోప్ బేస్తో కూడా మీకు సోప్స్ ఎలానో చూద్దాము. ఇప్పుడు ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది వచ్చేటప్పటికి ప్యూర్ టమాటా ప్యూరీ. ఇందులో ఒక 3-4 స్పూన్స్ ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో మనం జెల్లు ఏం వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇది గ్లిజరిన్ సోపే కాబట్టి, సోప్ బేసే కాబట్టి మనం వేసుకుని అవసరంలా. ఈ సోప్ బేస్ మొత్తం కరిగిపోయే వరకు ఈ విధంగా మిక్స్ చేయాలి. మనకి టమాటా కాబట్టి మనకి ఈ ఎల్లో, ప్యూర్ ఎల్లో కలర్లో వచ్చిందనమాట. ఈ విధంగా 2 సోప్స్కి నేను రెడీ చేసుకున్నాను. టమాటా సోప్స్ వల్ల మనకి ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట. మనం అందుకని ఈ టమాటా సోప్ బేస్ అనేది యూజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కాఫీ పౌడర్ తోటి ఎలా చేయాలో చూద్దాం. కాఫీ పౌడర్లో 1 స్పూన్ గ్లిజరిన్, మనకి కాఫీ పౌడర్ వాసన రాకుండా ఉండటం కోసం ఎసెన్షియల్ ఆయిల్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఏ కాఫీ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు, స్కిన్కి ఇది బాగా యూజ్ అవుతుంది. కాఫీ పౌడర్ ఫేస్ ప్యాక్లు కూడా మనం యూస్ చేసుకోవచ్చు. కాఫీ పౌడర్ వల్ల మన చర్మంలో ఉండే ముడతలు, మచ్చలు, మొటిమలు తగ్గించడమే కాకుండా మన చర్మం కూడా కాంతివంతంగా అవటానికి బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ కాఫీ పౌడర్. ఇప్పుడు ఇది మనకు మౌల్సే కాకుండా మన చిన్న బౌల్లో కూడా చేసి ఈ విధంగా చూపించాను. మనం మౌల్స్లోనే కాకుండా ఈ విధంగా స్టీల్ దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మనము ఈ రకాలైన సోప్స్ అన్ని ఎలా రెడీ చేసుకున్నాము.
మనము వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవటం వల్ల మన సోప్స్ అనేవి గట్టిపడవు. అందుకని కొంచెం తక్కువగా ఒక 2 స్పూన్స్ అలాగా వాటర్ యాడ్ చేసుకొని మనం సోప్స్ చేసుకోవాలి. అప్పుడైతే మనం కొంటే ఎలా అయితే గట్టిగా ఉంటుందో అలా చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట ఈ సోప్స్ అనేవి. మన సోపు యూస్ చేస్తే నురగ ఎలా వస్తుందో అంత బాగా నురగైతే రాదు, లైట్గా వస్తుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూస్తున్నారా, ఈ విధంగా మనం సోప్ని యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఎక్కువ నురగ రావట్లేదు, చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకి నురగ అనేది వస్తుందన్నమాట. కానీ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.